హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నాలా ఎవరికన్నా హర్రర్ మూవీస్ చూస్తూ వంట చేసే అలవాటు ఉందా? మా బుడ్డోడు పుట్టిన తర్వాత అయితే చాలా వరకు తగ్గించానులే, కానీ ఇప్పుడైతే మళ్ళీ కొంచెం కొంచెం చూస్తూ ఉన్నానమాట.
ఇవైతే వేసేసుకో.
వీక్లీ వన్స్ అన్నా చూడకపోతే ఎలా చెప్పండి వాటిని.
ఇవన్నీ కూడా వేసేసుకో.
నాలా హర్రర్ మూవీస్ చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేసేయండి.
విజిల్ అయితే
ఇది వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. నిన్న అయితే పాలకూర పప్పు చేశాను. కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. అంటే మనం కందిపప్పును ముందుగా కడుక్కొని తర్వాత నార్మల్గా ఉడకబెట్టేస్తాం కదా కుక్కర్లో, అలా కాకుండా యూట్యూబ్లో చూశానన్నమాట.
ఫ్రై చేయబోతున్నాను అనమాట. ఉప్పు వేసుకొని కారం,
కొంచెం కందిపప్పును ముందుగానే వేయించుకొని ఇంకా మిగిలిన నార్మల్గా పప్పు ఎలా చేసుకుంటామో అలా చేసేయడమే అనమాట.
సాల్ట్, శనగపిండి కూడా వేసాను.
ఇంకా దాంట్లో కాంబినేషన్ అయితే ఇవాళ బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా.
ఇవన్నీ మొత్తం ఇలా కలుపుకోవాలి ఫస్ట్. మనం ఇలా వేసేసుకున్నాం.
దీనికైతే ముందు నేను ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి, అలానే పసుపు వేసుకొని తర్వాత వచ్చేసి శనగపిండి కూడా వేసాను అనమాట. వేసి ఈ బెండకాయ ముక్కలను అయితే వేసుకొని బాగా కలిపాను.
బాగా మిక్స్ చేసుకోవాలి.
కొంచెం ఆయిల్ అయితే తీసుకొని, అంటే మనకి మనం పట్టించిన పిండి అంతా ఆ ముక్కలకు పట్టాలి కదా, అందుకని కొంచెం ఆయిల్ అయితే వేసాను అనమాట.
కలిపిన వేపుకో.
వాటర్ వేస్తే జిగురు వచ్చేస్తుంది కాబట్టి ఆయిల్ అయితే వేసాను. తర్వాత ఇలా మంచిగా వేపేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి బెండకాయ ముక్కలను అయితే. తర్వాత వాటిల్లోకి పల్లీలు, మనకి అక్కడక్కడ పప్పులో పల్లీలు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని కొంచెం పల్లీలు కూడా వేపుకొని దాంట్లో ఒక పచ్చిమిరపకాయ కూడా వేపేసి పెట్టుకున్నాను అనమాట. లాస్ట్లో మాత్రం కొంచెం ఉప్పు కారం చల్లుకొని, మీకు కావాలనుకుంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఉప్పు కారం వేసుకొని అయితే ఇలా కలిపేసుకుంటే అంతే, యమ్మీ యమ్మీ బెండకాయ ఫ్రై.